I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure.
ఎందుకు తీయకూడదు? ఆహా. ఆ. అత్త, మనం ఇప్పుడు ఉగాది ఎప్పుడు చేసుకుంటున్నాం?
మనం ఇప్పుడే.
అంటే టైం పొద్దునేనా?
పెట్టేసే మార్నింగ్ అని ఏముందా? మార్నింగ్ అని.
ఎడిటింగ్ లేట్ అయిందా? మరి క్లైమేట్ రా.
చీకటి పడలేదు కదా.
ఇప్పుడు మన కాలనీ అంతా మంచిదేనా? మేము ఉగాది పచ్చడి చేస్తున్నాం మా గ్రూప్ అంతా. నో కమిటీ, కమిటీ, మా కమిటీ వస్తున్నారు. ఇదిగో నా కొడుకు. ఈ వ్లాగ్ వచ్చి అంటే మేము ఈవినింగ్ షూట్ చేసాము. ఉగాది మార్నింగ్ celebrations అయిపోయిన తర్వాత పిల్లల వరకు ఈవినింగ్ ఉగాది పచ్చడి చేద్దాము అని స్టార్ట్ చేసాము. అంటే నేను రాకముందే ఆల్మోస్ట్ అన్నీ చేసేసారు.
ఏ ఊరు? తిరుపతి.
మహి, మా సబ్స్క్రైబర్స్ని ఎంటర్టైన్మెంట్ చేయొచ్చు కదా?
ఊరు సబ్స్క్రైబర్స్.
చేయొచ్చు కదా మహి?
ఓకే ఓకే స్వామి.
ఏ ఆదిత్య, ఇట్రా.
ఆ? మహి, కుకింగ్ ఛానల్ కాదు ఇది, ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఏంట్రా సిగ్గుపడుతున్నారు? ఎరాల్.
ఎవరు పిలిచారమ్మా?
ఏ,
చెప్తే వినరు.
కార్యకర్తలు మాట్లాడరా? సిగ్గుపడతావేంట్రా? అందగాడు, ఆటగాడు.
బుక్ తేపో.
మహి, మా ఛానల్ మీద నీ
ఏంటిది?
నీ ఫీలింగ్ చెప్పు.
ఏం ఫీలింగ్?
అంటే నువ్వు సపోర్ట్ చేస్తావా?
ఎస్, సపోర్ట్ చేస్తా.
దేంట్లో?
సమ్మర్లో ఖచ్చితంగా కుకింగ్ వీడియోస్ వస్తాయి అని చెప్పి మీ సబ్స్క్రైబర్.
చెప్పు నువ్వు.
సమ్మర్లో వస్తాయి అని చెప్పు అనుష.
చెప్పురా నువ్వు.
ప్రతిరోజు సమ్మర్లో ఒక కుకింగ్ వీడియో వచ్చింది, రోజుకి ఒక కుకింగ్ వీడియో, పిల్లలతో సరదా సరదాగా. ప్రతి సమ్మర్ హాలిడేస్ మొత్తం ఒక 30 డేస్ మొత్తం రోజు డే 30 వరకు, day 1 to day 30 cooking videos వస్తాయి. మీరు తప్పకుండా మనుషాకి సపోర్ట్ చేసి ఎంతో కొంత సంపాదించుకునేలాగా మీరు ఆశీర్వదించాలి.
సపోర్ట్ చేయాలి బాగా అనుషాకి.
ఎవరు చేస్తారు కుకింగ్?
మీ పిల్లలు మేము ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చుకొని డబ్బులు వేసుకొని దాంట్లో అనుషాని మాకు leader, committee member, main committee head.
Head of the department ఈడు, నేను కాదు.
ఏమో డీము.
ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు 10th class అని కొంచెం గ్యాపా?
ప్రతి సండే వచ్చింది.
ఇదిగో.
ఏందమ్మా పిల్లలు?
ఏంట్రా, ఏం గేమ్ అది? హౌజీకా మీకు ఇదంతా మ్యాట్ గీట్? మా మామయ్య గారు.
Hi guys, it's you all. Bye. అయ్యా, నీకు మూడు లైన్లు ఆట జల్లి వచ్చిందిలా. చూడండి చూడండి, ఇదిగో ఇక్కడ కొట్టుకుంటున్నారు.
అనుష వ్యూస్ ఫాలోవర్స్ పెరగాలి.
హాయ్.
ఇది పొద్దున్న లెక్క.
Hi guys.
లెక్క. మా ఇది పొద్దునమ్మా, టైం మార్చుకో.
అనుష, ఒక షార్ట్ వీడియో చేద్దాం.
ఆ?
షార్ట్ వీడియో చేద్దాం.
ఏది? ఏమని?
కూర్చోండి అందరూ, చేయలే పుట్టింది, కూర్చోండి.
మాకు ఒక పిల్లల బ్యాచ్ ఉంటుంది అనమాట. అంటే ఏదైనా ఫెస్టివల్స్ are అంటే సండేస్ ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు అందరం ఒక దగ్గర గ్యాదర్ అవుతాం. అదే మా అత్తయ్య వాళ్ళ దగ్గర ప్లేస్ ఉంటుంది అనమాట మంచిగా ఆడుకోవడానికి, వెహికల్స్ ఏం రావు. సో ఏమన్నా సెలబ్రేషన్స్ అయినా చిన్న పిల్లల వరకు ఏదన్నా ఉంటే మేము అక్కడే చేసుకుంటాం అన్నమాట. ఇంకా ఈవినింగ్ డైలీ హౌసీ గేమ్ ఆడతాము. ఇంకా మా ఉగాది పచ్చడి అయిపోయి, అదే ఉగాది పచ్చడి చేయడం అయిపోయిన తర్వాతకి అందరు తిన్నారు. ఇంకా చాలా మిగిలిపోయింది అనమాట. ఇంకా సర్లే ఎందుకు పడేయడం వేస్ట్ అనేసి మా కాలనీ, I mean అందరికీ పనిచేసాం మేము. ఇది మహి, అదే కార్యకర్త వాడు మహి, వైట్ షర్ట్ అబ్బాయి. అంటే వీళ్ళు చాలా సపోర్ట్ చేస్తారనమాట ఈ పిల్లలు. రేపు అంటే కుకింగ్ చేద్దాం అక్క అని అన్నారు. ఏమది అవుతుందా అవ్వదా నాకు తెలీదు. ఇంకా ఇగో చూసారు కదా, మీ అందరు అంటే మా కాలనీలో అందరికీ పనిచేసామన్నమాట. మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే అడుగుతూ ఉంటారు కదా, ఎక్కడ ఉంటారు అక్క మీరు ఎక్కడ ఉంటారు అనేసి, అను ఎక్కడ ఉంటారు అంటారు కదా. మీకు అంటే గెస్ చేయండి. మా ఊర్లో గ్రానైట్స్ ఎక్కువ ఫేమస్ గ్రానైట్స్. దాంట్లో కమెంట్ చేయండి, మీకే తెలుస్తుంది.
నవ్వు పెట్టించుకో పెట్టించుకో పెట్టించుకో, ఫస్ట్ పెట్టించుకో. నా భర్త.
అసలు నేను ఇది షూట్ చేయడానికి వెళ్ళలేదు వ్లాగ్. అంటే పిల్లలే అక్క మేము షూట్ చేసుకొని వస్తాంలే అక్క అని చెప్పారు. వాళ్ళకి ఫోన్ ఇచ్చేసాను. వాళ్ళే చిన్నగా అన్నీ అందరికీ పెట్టిన వీడియోస్ అన్నీ కలెక్ట్ చేసుకొని వచ్చారు నాకు. అంతా అంటే మా కాలనీ అంతా పంచడం అయిపోయిన తర్వాతకి ఇంకా ఉగాది పచ్చడి కూడా అంటే చాలా మిగిలింది, అక్కడ తింటారులే వాళ్ళు. వస్తారు, అలా పిల్లలు వస్తూనే ఉంటారు, నైట్ అంతా ఆడుతూనే ఉంటారు 10-11 వరకు. అంటే ఇప్పుడు ఈరోజు ఉగాది, రేపు Ramzan, so holiday 2 days full అల్లరి అల్లరి ఉంటుంది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ మా పిల్లల కోసం please do subscribe, share and like, comment. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
38, 39, 51,
అన్నీ ఒక్కరోజు పెట్టుకున్నాం.
జుట్లేవే నాక మాక. 5,
అందరు నా కోసం ఒక హెల్ప్ చేస్తారా? గేమ్ ఆపండి అబ్బా ఒక నిమిషం.
31.
అరే ఒక నిమిషం ఆగండి. అరే సబ్స్క్రైబ్ టు my channel చెప్పరా ప్లీజ్. ఉదయ్ నువ్వు కూడా ప్లీజ్ ప్లీజ్
మహి చెప్పండి, చెప్పు ఏంది?
ఆగండి.
చెప్పండి రా.
చెప్పండి చెప్పండి. ఒరే గట్టిగా చెప్పండి రా.
సర్ప్రైజ్.
చెప్పు మళ్ళీ. ఆ?
మా జోడ కూడు తింటాం కదా దానా.
AnuEarl vlogs.